ఫినెస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే ప్రముఖ ఎన్బిఎఫ్సి తన నూతన కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా నిజాంపట్నంలో జూన్ ఒకటవ తేదీన ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ జక్కంపూడి రవీంద్ర గారు, మేనేజింగ్ డైరెక్టర్, ఫినెస్కో హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్, శ్రీ తూనుగుంట్ల వెంకటేశ్వర గుప్తా గారు, ప్రముఖ వ్యాపారవేత్త, ఫినెస్కో capital India loans department head Kavuri Ramarao గారు విచ్చేసి నూతన శాఖను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా శ్రీ కూరపాటి సాంబశివరాజు గారు, డైరెక్టర్, శ్రీకర సొసైటీ హైదరాబాద్, మరియు శ్రీ జి శ్రీనాథ్ గారు, సెక్రటరీ, శ్రీకర సొసైటీ విజయవాడ, మరియు శ్రీ పి సాంబశివరావు గారు, డైరెక్టర్, శ్రీకర సొసైటీ విజయవాడ పాల్గొని దీప ప్రజ్వలన చేశారు మరియు మహిళా వ్యాపారస్తులకు రుణాలను మంజూరు చేశారు. అనంతరం మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించి ముందుగా ఫినెస్కో హోల్డింగ్స్ మేనేజింగ్ డైరెక్టర్ అయిన శ్రీ జక్కంపూడి రవీంద్ర గారు మాట్లాడుతూ, మా హోల్డింగ్స్ రిజిస్టర్ ఆఫీస్ హైదరాబాద్లో మరియు కార్పొరేట్ ఆఫీసు విజయవాడలో ఏర్పాటు చేశాము. మా ఫినెస్కో క్యాపిటల్లో ఎన్సిడీలను జారీ చేశాము. అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఎన్సిడి ద్వారా పెట్టుబడి పెట్టిన ఇన్వెస్టర్కు మేము తొమ్మిది శాతం నుండి పన్నెండు శాతం వరకు కూపన్ రేట్ వడ్డీని, మీకు వచ్చే వడ్డీని నెలవారీగా కానీ సంవత్సరం వారీగా కానీ తీసుకోవచ్చు. మా వద్ద ఇప్పుడు అందుబాటులో ఉన్న ఎన్సిడీలు నాలుగు వందల రోజుల నుండి ప్రారంభమై వంద నెలల వరకు లభ్యమగును. మరిన్ని వివరాల కొరకు మా బ్రాంచ్ ఆఫీస్లోని స్టాఫ్ను లేదా మా వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోగలరు. ఫినెస్కో లోన్స్ డిపార్ట్మెంట్ హెడ్ శ్రీ కావూరి రామారావు గారు మాట్లాడుతూ, మేము రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చే ఎన్బిఎఫ్సిగా ఆర్బీఐ వద్ద సర్టిఫికేషన్ పొంది మా కేంద్ర కార్యాలయాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేసుకుని దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో మా శాఖలను విస్తరిస్తున్నాము. విస్తరణలో భాగంగా మేము తెలంగాణ, తమిళనాడు, పాండిచ్చేరి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలోని నిజాంపట్నం పట్టణ ప్రజలకు ఆర్థిక సేవలను అందించడానికి ఈరోజు నూతన శాఖను ప్రారంభించాము. ఈ తొమ్మిది నెలల వ్యవధిలో మా ఫినెస్కో ద్వారా మేము తొమ్మిది వేల ఐదు వందల కుటుంబాలకు రుణాలను మంజూరు చేశాము. ఈ కుటుంబాలకు రుణాలను మంజూరు చేసి ఉన్నాము. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో రెండు తెలుగు రాష్ట్రాలలో ఇరవై ఐదు నూతన శాఖలను ప్రారంభించి పదిహేను వేల కుటుంబాలకు రుణాలను మంజూరు చేయాలని లక్ష్యంతో పనిచేస్తున్నాము.
అభివృద్ధిలో భాగంగా మేము వందలాది మంది స్థానిక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము. కాబట్టి ప్రజలందరూ వారి ఆర్థిక అభివృద్ధికి మా వద్ద రుణాలు తీసుకుని తిరిగి సక్రమంగా చెల్లిస్తూ మీ మరియు కంపెనీ అభివృద్ధికి సహకరించగలరని ఆశిస్తున్నాము. మేము మా సిబ్బంది ద్వారా మీకు కావలసిన రుణాలను సకాలంలో అందించే ఏర్పాట్లు చేసినాము. కావున అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ఫినెస్కో ఏరియా హెడ్ కె నాగరాజు గారు, మేనేజర్ శ్రీ కె వెంకట్రావు గారు మరియు ఫినెస్కో సిబ్బంది పాల్గొన్నారు.
తొమ్మిదో బ్రాంచ్ ఇది ఓపెన్ చేస్తున్నాం. మేము ఆల్రెడీ తమిళనాడులో పాండిచేరిలో, హైదరాబాద్లో, తెలంగాణలో, ఏపీలో కలిపి తొమ్మిది బ్రాంచ్లు పెట్టాం. ఫ్యూచర్లో ఇంకా చాలా బ్రాంచ్లు పెట్టబోతున్నాం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు పేద ప్రజలు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఎక్కువ వడ్డీలకి వడ్డీ వ్యాపారస్తుల దగ్గర తీసుకెళ్ళి ఇబ్బంది పడిపోతున్నారు. మేము వీళ్ళకి ఐడెంటిఫై చేసి వాళ్ళకి తక్కువ వడ్డీలకి, రెండు రూపాయల కన్నా తక్కువ వడ్డీకి ఇచ్చి ఆ వడ్డీ వ్యాపారస్తులు కబంధాస్తాల నుంచి బయటపడేసేసి వాళ్ళు బాగా డెవలప్ అయ్యేటట్టు, వాళ్ళ ఫ్యామిలీ అవసరాలకి, వాళ్ళ పిల్లల చదువులకు కానీ, పెళ్ళిళ్ళకి కానీ, వ్యాపారాలకు కానీ ఉపయోగపడేటట్టు చేయాలని ముఖ్య ఉద్దేశంతో మేము ఇది స్టార్ట్ చేసాం. మేము ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఇంత ఫాస్ట్గా గ్రో అయిపోయి మేము ముందు ముందు కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయబోతున్నాం. ఆల్ ఓవర్ ఇండియాలో బ్రాంచెస్ పెట్టి మాకు ఫ్యూచర్లో మూడు వందల బ్రాంచ్ల పైన పెట్టి దగ్గర దగ్గర వేల మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలనేదే మా ముఖ్య ఉద్దేశం. ఇది మేము టూ థౌజండ్ థర్టీకి దీన్ని స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ చేసి టూ థౌజండ్ థర్టీ త్రీకి ఒక స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ని బ్యాంక్ కింద లైసెన్స్ తెచ్చుకున్న ముఖ్య ఉద్దేశంతో, ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో ఈ సంస్థని మేము ప్రారంభించామని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. ఈ నిజాంపట్నం ప్రజలందరికీ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు తక్కువ వడ్డీలకి తీసుకొని మీ వ్యాపారస్తు వ్యాపారాలు అభివృద్ధి చేసుకుంటూ, మీ ఫ్యామిలీని అభివృద్ధి చేసుకుంటూ, చక్కగా వడ్డీలు కట్టుకుంటూ, మళ్ళా తీసుకుంటూ, ముందు ముందు మీరు మా దగ్గర కన్నా ఇంకా తక్కువ వడ్డీకి బ్యాంకుల్లో వడ్డీలు వచ్చేటట్టు మీరు చేసుకొని బాగా దీన్ని ఉపయోగించుకుంటారని నేను మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బ్యాంక్ పేరు ఏంటి మేడం సార్?
ఏమండి, bank Finvesco Capital India Private Limited.
బ్యాంక్ పేరు?
ఇటు చూడండి అమ్మా.
ఆమా రైట్ రైట్ సార్ ఇటు చూడండి. Okay sir, ఓకేనా?
స్వీట్ అన్ని ఇచ్చారు అందరు, అందరికి ఇచ్చారు. తలా ఒకటి ఇచ్చేసి
సార్ ఒకసారి నా వైపు చూడండి.
Okay, thank you.
నవ్వాలమ్మ ఒకసారి.
సార్ అలా ఓకే ఓకే సార్, ఓకేనా? ఓకే.
Thank you.
Right.
గారు.
సార్ ఇలా చూడండి.
ముందుకు రమ్మని.
వచ్చారు వచ్చారు, బాగా బాగా కనబడుతుంది, మంచిగా కనబడుతుంది.
మీరు కొంచెం బాగా దగ్గరమ్మా. ఓకే.
నవ్వాలమ్మా, నవ్వకపోతే బాగా రాదు.
ఓకే
ఏం పర్లేదు, రావాలి, లోకల్ వాళ్ళే రావాలి, మాది ఎక్కడో దూరం వాళ్ళు కాదు, ఇంపార్టెంట్. నిలవండి.
కొంచెం మీరు అలా తిరగరా, మీరు కూడా కట్ చేసేయండి.
ఇటు చూడాలి. ఆ, రండి, లోపలికి రండి రాజుగారు, రండి. వన్ బై వన్ అందరూ లోపలికి రండి.
ఏది కాదు, దిగింది.
నా పేరు శ్రీనాథ్. నేను శ్రీకర కోఆపరేటివ్ సొసైటీలో సెక్రటరీగా ఉన్నాను. ఫిన్వెస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ తొమ్మిదో బ్రాంచ్ ఓపెన్ చేసి ఇక్కడ వారి యొక్క సర్వీసెస్ను నిజాంపేటకు కూడా విస్తరించి ఉన్నారు. సో Nizam Nizampatnam కూడా విస్తరించి ఉన్నారు.
Nizamabad.
ఇలాంటిది మరిన్ని ఓపెన్ చేసి ఎక్కువ మందికి లోన్స్ ఇస్తూ వారి యొక్క సేవలను పెంచాల్సిందిగా కోరుతున్నాను.
మీ పేరు?
నా పేరు శ్రీనాథ్.
శ్రీనాథ్.
చెప్పారన్నా.
జీవి సుబ్బారావు. ఈ విన్నెస్కో కంపెనీకి బ్రాంచ్కి మా హౌసు రెంట్గా ఇచ్చాము అన్నమాట. All the best wishes.
బాగా వెనక్కి పడుతున్నారు, అటు చూడండి తొందరగా.
అన్న దగ్గరికి సార్ దగ్గర ఉండండి. ఓకే, ఇలా చూడండి ఒకసారి
చేయి నొప్పి పడుకున్నారంటే
సార్ ఒకసారి. పైకి అలా తీసి గుడ్. పైకి అలా తీసి పైకి అలా రావాలి. గట్టిగా కొట్టాలి సార్, కొట్టాలి ఇంకా.
మధ్యలో కొట్టుతున్నారు, మధ్యలో కొట్టే కదా.
ఓకే.
పుష్పం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరగతాని చ తాని తాని నశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాత్మా పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవి శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం. కొద్దిగా ప్రదక్షిణ చేయండి, చేయండి ప్రదక్షిణ చేయండి. కుడి చేతి మీదుగా మూడు సార్లు తిరిగి అక్కడ అక్షతలు చూడండి అయ్యా. యాని కాని చ పాపాని జన్మాంతరగతాని చ తాని తాని నశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాత్మా పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా.
ఏం పర్లేదు, రావాలి, లోకల్ వాళ్ళే రావాలి, మాది ఎక్కడో దూరం వాళ్ళు కాదు, ఇంపార్టెంట్. నిలవండి.
కొంచెం మీరు అలా తిరగరా, మీరు కూడా.